కనీసం దుమ్ము కూడా తగిలినటువంటి పరిస్థితి లేదు. ఇది కేవలం ఈ యొక్క యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ఆత్మహత్య. మనం చూస్తున్నాం, ప్రతి రోజు తప్పించి రోజు విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీలో చచ్చిపోతా ఉన్నారు. ఎందుకు చచ్చిపోతా ఉన్నారు అనేది దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు విద్యాశాఖ మంత్రిని ప్రభుత్వం అపాయింట్ చేస్తుందా చెయ్యదా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాశాఖ మంత్రి మరి సంవత్సరం గడుస్తున్న విద్యాశాఖ మంత్రి లేరు. విద్యార్థుల జీవితాలు నెలకు 10 చొప్పున ఈ శ్రీ చైతన్య కాలేజీలు బలి తీసుకుంటా ఉన్నాయి. ఏదైతే డిఐఓలు ఉన్నారో వాళ్ళు పని చేయరు. ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏదైతుందో వీటి మీద కనీసం చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఎవడైతే ఇక్కడ శివప్రసాద్ అనే ఏజీఎం ఉన్నాడో వాడు కనీసం విద్యార్థుల సమస్యల గురించి ఇక్కడ మాట్లాడదామని వస్తే కనీసం ఫోన్ లేపడు వాడు. వీళ్లకు భయం లేదండి. వీళ్లకు కనీసం ప్రజల మీద లేదా అయితే విద్యార్థుల తల్లిదండ్రుల మీద గౌరవం లేదు కాబట్టి ఈ విధంగా వాళ్ళు బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి శ్రీ చైతన్య కాలేజీలను రద్దు చేయాలని మేము ఏఎఫ్డిఎస్గా డిమాండ్ చేస్తా ఉన్నాం.